నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. It's me Shiva Sanjeev. ఇప్పుడు మనకి పచ్చి చింతకాయల సీజన్ కదా. ఇప్పుడు ఈ చింతకాయలతోటి మనం చింతొక్కు పెట్టుకుందాం. మీరు పెట్టుకుంటారో లేదో నాకైతే తెలియదు. ఒక్కొక్క ప్రాంతంలో అసలు ఇది ఏంటి అనేది కూడా తెలియదంట. మేమైతే ఖచ్చితంగా ప్రతి సంవత్సరం పెట్టుకుంటాం. ఇది లేకుంటే ఏదో వెలితిగా కూడా ఉంటుందన్నమాట. ఇది ఏంటి అంటే బేసిక్గా దీంతో ఎండుమిరపకాయలు వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని రెండు విధాలుగా పచ్చళ్ళు పెట్టుకుంటారు. ప్లస్ మేమైతే రోటి పచ్చడి నూరేటప్పుడు చింతపండు ప్లేస్లో ఖచ్చితంగా ఈ చింతొక్కే వాడతాం. చింతపండు అనేది అసలు చాలా తక్కువ, అసలు నేనైతే వాడనే వాడను. సో కాబట్టి ఇప్పుడు ఈ చింతకాయలన్నీ బాగా క్లీన్ చేసుకొని చూస్తున్నారు కదా, నీట్గా అయిపోయాయి. క్లీన్ చేస్తే ఒక 3 టైమ్స్ క్లీన్ చేస్తే సరిపోతుంది. అవంతా వెళ్ళిపోయిన తర్వాత క్లీన్ చేసిన తర్వాత ఒక క్లాత్ వేసుకొని వీటిని బాగా ఆరబెట్టుకోవాలి. ఈ 5 to 6 hours అన్నా ఖచ్చితంగా ఆరాలి. ఎందుకంటే కొంచెం చింతకాయలు కదా, నిలువ పచ్చడి వాటర్ చెమ్మ ఏమీ లేకుండా ఉండేటట్టు. నేనైతే డైరెక్ట్గా కోసిన ఎమ్మటనే తీసుకొచ్చేసి వీటిని ఇట్లా కడిగేసేస్తున్నాను. ఆ తోకలు, వాటికి ఉన్న చింతకాయలకు ఉన్న తోకలు కూడా ఏమీ కట్ చేయలేదు. ఎందుకంటే కడిగేసిన తర్వాత దంచుకునే ముందు వీటిని కోసేసుకుంటే మంచిది అని అంటే అందుకోసం అని చెప్పేసి నేను అంతే కడిగేసి నీట్గా ఆరపెట్టేసాను. నేను దంచే ముందు రోజు ఇవి కడిగేసాను. పొద్దున్న కడిగేస్తే సాయంత్రానికి దంచేసుకోవచ్చు, కానీ నేను ఈవినింగ్ టైంలో కడిగేసాను వీటిని. ఇప్పుడు ఇవన్నీ బాగా ఆరిపోయిన తర్వాత చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఆరిపోయాక తోకలన్నీ కట్ చేసుకొని వీటిలో పుచ్చులు కూడా ఉంటాయి, అన్నీ తీసేసుకొని నీట్గా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసేసి దీంట్లో 1 కిలో చింతకాయలకి పావు కిలో కల్లుప్పు అయితే వాడతారంట. నేను ఇప్పుడు మా చింతకాయలకు తగ్గట్టు నేను కొలతంతా తీసుకుంటున్నా. ఉప్పు కూడా ఒకవేళ చెమ్మలాగా ఏమన్నా ఉంటే ఖచ్చితంగా ఎండకు కొంచెం ఎండబెట్టుకొని వేసుకుంటే పచ్చళ్ళలో మంచిది. ఉప్పు అయితే నాకు చెమ్మేం లేదు, అందుకని చెప్పేసి నేను ఇంక అంతే డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. ఈ chintakaya pachadi ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగైతే పెట్టుకుంటారంటండి. మేమైతే డైరెక్ట్గా ఈ చింతకాయలు ఇంతే వేసేసి కచ్చా పచ్చాగానే దంచుతాం, మరీ మెత్తగా కూడా ఏమీ దంచము. ఆ పీచులు కానీ ఏమీ ఏరమన్నమాట. డైరెక్ట్గా అంతే దంచేసేసి దీంట్లో కొంచెం కొంచెంగా సాల్ట్ యాడ్ చేసుకుంటూ తర్వాత దీంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటూ ఇంతే ఎత్తి పెట్టేసుకుంటాము. కానీ కొంతమంది ఇప్పుడు ఈ టైంలోనే ఆ పీచులన్నీ ఏరేసేసుకొని మెంతిపిండి కలిపి పెట్టేస్తే ఈ పచ్చడి అనేది ఇంతటితోటే ఏం అయిపోదు. మళ్ళీ నాకు రీజన్ అయితే తెలియలేదు, నేను కూడా ఎప్పుడు అడగలేదు. ఇప్పుడు నాకు డౌట్ వస్తుంది. ఉగాది పండగ ముందుగా మళ్ళీ ఈ పచ్చడి అనేది ఖచ్చితంగా తిరగదంచుతారు. ఎందుకంటే ఇప్పుడు మనం కచ్చాపచ్చాగా దంచేస్తాం కదా, ఆ ఇత్తనాలన్నీ అప్పుడు ఊరేసేసి మంచి జ్యూసీగా అవుతాయి అన్నమాట.
అప్పుడు మళ్ళా దంచేటప్పుడు దీంట్లో ఉన్న పీచులన్నీ ఏరేసుకొని కావాలంటే కొంచెం పసుపు మళ్ళీ యాడ్ చేసుకొని మెంతు పౌడర్ కూడా యాడ్ చేసుకుంటారు. ఒకవేళ కండలేని కాయలు అనుకోండి, కొంచెం పచ్చడి పిట్టులాగా ఉంటుంది కదా, అప్పుడు కొంచెం టమాటాలను కూడా యాడ్ చేసి మళ్ళీ దంచుకుంటారు. అప్పుడు పరిస్థితిని బట్టి, అంటే అప్పుడు ఒకవేళ పచ్చడి గట్టిగా ఉండి అట్లా ఉంటే. ఇప్పుడైతే మేమైతే పీచులు కానీ ఏమీ ఏరం, డైరెక్ట్గా ఇవంతే దంచేసి కచ్చా పచ్చాగా ఎత్తి పెట్టేసేస్తాం. ఎత్తి పెట్టేసి మళ్ళీ అప్పటికి నేను ఉగాదికి దంచేటప్పుడు ఈ పచ్చడి ఎలా ఉందో మీకు ఖచ్చితంగా చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడైతే ఈ పచ్చడి కొంచెం కొంచెంగా దంచేస్తున్నాము. ఇది యాక్చువల్గా మీ సైడ్ వాడతారో లేదో నాకైతే చెప్పండి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అసలు ఇది ఏంటి అనేది కూడా తెలియదంట. స్పెషల్గా మేముండే ఏరియాలో అయితే ఇక్కడ వాళ్ళకి అస్సలు ఇది ఏంటి అనేది, ఈ పచ్చడి ఎట్లా పెట్టుకుంటారు, ఎట్లా వాడతారో కూడా తెలియదంట. ఒకవేళ మన వీడియోలో అలాంటి వారు ఉంటే నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. ఈ వీడియో ఎంతవరకు రీచ్ అవుతుందో నాకు కూడా తెలియాలి కదా, ఓకేనా? ఇప్పుడు లాస్ట్కి వచ్చేసింది ఇంకా మా పచ్చడి అని చెప్పేసి దంచటం అయిపోయింది. మా పాప స్కూల్ నుంచి వచ్చి ఎంతవరకు అయిపోయింది ఏంటని చూస్తుంది. ఫైనల్గా పచ్చడి చింతకాయలన్నీ వేసేసి దంచేసేసాము, అయిపోయింది. మొత్తం తోడేసేస్తున్నాను అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అంటే చాలా అవసరం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక్క సబ్స్క్రైబ్ చేసి షేర్ కూడా చేయండి, ఓకేనా? Thank you for watching the video. Bye bye.